హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్ మీకు? నాకెందుకో బిగ్ బాస్ కొంచెం రొమాంటిక్గా మారిపోయారేమో <laughs> అనిపించింది. ఎందుకంటే అవినాష్కి ప్రేరణకి ఇచ్చిన ఆ సెట్లు, ఆ బెలూన్స్ అవి ఇవి చూస్తుంటే అంతా బిగ్ బాస్ని రొమాంటిక్గా మార్చినట్టున్నారు. అంటే లోపల ఉండే వాళ్ళని కూడా లవ్ చేసుకోమని ఏమైనా ప్రోత్సహిస్తున్నాడా ఈ జంటలను చూసి అనిపిస్తుంది. అలాగే ఇంకా Tasty తేజ వాళ్ళ మదర్ నిజంగా చాలా మంచిగా అనిపించింది. Tasty తేజని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. అవినాష్ నిజంగా నక్కతోక దొక్కినట్టు రెండోసారి మెగా చీఫ్ అయిపోయాడు. కాకపోతే అందులో అవినాష్ కష్టం ఉంది, అవినాష్ తెలివితేటలు ఉన్నాయి, తను సొంతంగా మెగా చీఫ్ అయ్యాడు. అది నిజంగా బాగా అనిపించింది. సో ఇప్పుడు వన్ బై వన్ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రేరణ, ప్రేరణకి వాళ్ళ హస్బెండ్ వచ్చారనమాట. అది అక్కడ ఎంత డెకరేషను, ఆ బెలూన్స్, ఆ క్యాండిల్ లైట్, అదంతా ఎలా ఒక రొమాంటిక్ ఫీల్, వ్యాలంటైన్స్ డే ఫీలింగ్ని అయితే అక్కడ క్రియేట్ చేశారు. ఇంకా చెప్పాలంటే మన ఫెయిరీ టేల్స్లో ప్రిన్సెస్ ప్రిన్సెస్ ప్రిన్స్ కోసం ఎదురు చూస్తున్నట్టు, అంటే రాజ్కుమార్ రాజ్కుమార్ కోసం ఎదురు చూస్తున్నట్టుంది కదా, అట్లా అని పెట్టారు. ఒక చోట నాకు అనిపించింది, అరే అరే ఇది పిల్లలు కూడా చూస్తుంటారేమోరా ఇంట్లో, దీన్ని ఏంటి మీరు ఇలా చేస్తున్నారు మరీ అనిపించింది నిజంగా కొన్నిసార్లు. కానీ యా, కొన్ని చోట్ల నాకు ఎందుకో ప్రేరణ కొంచెం ఆర్టిఫిషియల్గా కావాలని అలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందేమో, థింగర్ ఎక్స్ప్రెషన్స్ అని నాకు అనిపించింది. బట్ మేబీ నేను రాంగ్ అయి ఉండొచ్చు. సో నాకైతే అలా అనిపించింది. సో శ్రీపాద్ వచ్చారు, పెద్దగా తనేమి ఇన్పుట్స్ ఇచ్చారు కానీ మనకు అవి ఎపిసోడ్లో వేయలేదు. మనకు ఓన్లీ తను చెప్పింది ఏంటంటే కిచెన్ డిపార్ట్మెంట్లోంచి బయటికి రా, టోన్ చేంజ్ చేసుకో, అంటే గట్టిగా చెప్పకుండా సాఫ్ట్గా చెప్పు, ఇంకా నువ్వు ఆడగలవు, నువ్వు కప్పు తెచ్చుకోగలవు, నువ్వు దగ్గరలో ఉన్నావు, కప్పుతోనే నేను నిన్ను చూడాలి అన్నట్టుగా చెప్పారు. మంచి సజెషన్స్ ఇచ్చాడు. ప్రేరణ గేమ్లో చేసే మిస్టేక్ అదే అనమాట. సో ఇప్పుడు ఎక్కువ పట్టించుకుంటుంది, తనకు అవసరం లేకపోయినా పట్టించుకుంటుంది. సో అదొకటి చెప్పారు. ఇంకా కిచెన్ నీకు కావాల్సినంత కిచెన్ ఉంది ఇంట్లో, నువ్వు ఇంట్లో కిచెన్లోనే ఉండు, కావాలంటే అసలు ఇంట్లో వంట చేయవు, ఎందుకు ఇక్కడ ఇంత పట్టించుకుంటున్నావు, ఎందుకు ఇంత పట్టించుకుంటున్నావు అని అన్నారు. సో ప్రేరణ ఫైనల్గా హ్యాపీ అనమాట. వాళ్ళ హస్బెండ్ వచ్చారు, వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా ఇక్కడ వీళ్ళంతా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నబీల్ అంటున్నాడు అనమాట, నబీల్ yashmi మాట్లాడుకుంటున్నారు. ఏంటి అంటే ఇది నేను లైవ్లో కూడా కొంచెం కలిపేస్తున్నా. vishnupriya అంటదనమాట, అది vishnupriya ఇలా అనింది, నబీల్ టవల్ కట్టుకోవడం కావచ్చు, లేదా ఆ సీతాఫల్ ఇష్యూ కావచ్చు, వీటన్నిటితో ఫేమస్ అయిపోయాడు అనేసి yashmi అంటుంటుంది. నబీల్ ఇప్పుడు డీకోడ్ చేస్తున్నాడు, ఏంటి ఈ వైల్డ్ కార్డ్స్ <laughs> మన ముందే ఉండి మనం వెనకాల ఏం జరుగుతుంది, నాకు ఏమేమన్నా పాడైపోయిందా అని నబీల్ కనిపిస్తుంది. నబీల్ కొంచెం టెన్షన్ పడుతున్నాడు. pridhviతో కూడా అంటున్నాడు, వాళ్ళు వైల్డ్ కార్డ్స్, వాళ్ళు ఒకసారి ఆడొచ్చారు, ఒకసారి చూసొచ్చారు, ఎలా మాట్లాడితే ఎలా వెళ్తుందో వాళ్ళకి తెలుసు, వాళ్ళు బాగా సైగలు చేసుకుంటుంటారు, వాళ్ళు మనలాగా కాదు, వాళ్ళు బాగా సైగలు చేస్తూ ఉంటారు అంటే pridhvi అవునవును ఆ రోజు ఆ బ్లాక్ వాటర్ పడే నామినేషన్స్లో కూడా అవినాష్ ఎవరిని చేస్తున్నావని తనని అడిగాడు, తను ఇట్లా గడ్డం చూపించాడు. అప్పుడు అప్పుడు నాతో హరితేజ అన్నారు, నీకు ఈరోజు నామినేషన్ రాదంటే నేను వెంటనే వెళ్ళి ప్యాంట్ చేంజ్ చేసుకొచ్చాను, ఎందుకంటే నాకు అర్థమైంది తే తేజ నన్ను అయిపోతున్నాడు అని, అంటే ఇట్లా వాళ్ళు ఇట్లా సైగలు చేసుకుంటున్నారు అని.
చెప్పాడు. ఇంకా నబీల్ ఒక పాయింట్ అన్నాడు, మనకి తెలీదు గేమ్ ఎలా ఆడాలో, మనకు నచ్చినట్టు మనకు వచ్చినట్టు మనం ఆడుతున్నాం, వాళ్ళు అలా కాదు, ఒక ప్లాన్డ్గా ఏ డైలాగ్ చెప్తే ఎలా వెళ్తుంది, ఎలా కూర్చుంటే <laughs> ఎలా పోస్చర్ వెళ్తుంది, ఇవంతా కూడా డిస్క ఇవంతా వాళ్ళకి బాగా తెలుసు, వాళ్ళు అలా పోర్ట్రే చేస్తున్నారు. gautham మీద అయితే కొంచెం నబీల్కి కోపంగా ఉందంటే, నబీలు అడుగుతాడు కదా లాస్ట్ నామినేషన్స్ అప్పుడు ఎవరు నామినేట్ చేస్తున్నావు అంటే gautham అక్కడ టేబుల్ మీద నవ్వు ఊరుకుంటాడు. అది మళ్ళీ తర్వాత నామినేషన్స్లోకి వెళ్ళినప్పుడు ఇట్లా నన్ను నబీల్ అడిగాడు, అయినా నేను చెప్పలేదు, నేను నా ఇండివిజువల్ గేమ్ ఆడుకుంటున్నానని gautham అన్నాడు కదా, అక్కడ నబీల్ హర్ట్ అయ్యాడు. తను ఎందుకు నా పేరు అక్కడ చెప్పాలి, నాకు చెప్పచ్చు కదా, తను కావాలని ఇట్లా షో చేస్తున్నాడు, నేను ఇండివిజువల్గా ఆడుతున్నాను అనేసి అంటే అని అనుకుంటారు. మళ్ళీ ఇంకో మాట అంటాడు అనమాట నబీలు, వాళ్ళంతా మీరు అబ్జర్వ్ చేస్తే తేజ, రోహిణి, అవినాషు వీళ్ళు ముగ్గురు ఒకటే, వాళ్ళు ఏం జరిగినా ఆ పాయింట్కి వాళ్ళందరూ సపోర్ట్ వస్తారు, అది ఏ విషయం అన్నా కానీ మనదే తప్పు అన్నట్టుగా మాట్లాడతారు, వాళ్ళంతా ఒక గ్రూప్గా వస్తారు అనేసి నబీల్ అంటున్నాడు. నాకు అర్థమైంది, రేపు అక్కడ నబీల్ను నుంచోబెట్టి నీ షీల్డ్ ఎవరికి ఇస్తావంటే డెఫినెట్గా అవినాష్కి కానీ రోహిణికి కానీ తోజ తేజకి కానీ ఇవ్వడని నాకు అర్థమైపోయింది నబీలు. ఇంకొకటి నబీల్ వచ్చేసి నైట్ వీళ్ళ రూమ్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటే అక్కడ నుంచి అవినాష్ తేజ ఒకళ్ళని ఒకళ్ళు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకు నవ్వావురా అని అవినాష్ అడుగుతాడు అనమాట. అడిగితే వాళ్ళిద్దరికి అర్థమైంది, అదేంద్రా నబీల్ అటుపోతున్నాడు, ఈ రూమ్లోకి రావట్లేదు, రేపు అవసరమైతే ఏమన్నా షీల్డ్ పోతుందా అని వాళ్ళ ఉద్దేశం అనమాట. నబీలు ఇటు రామ్మా, ఇక్కడికి రావట్లేదు ఏంటి నువ్వు, అక్కడ మాటలైపోయాక ఇక్కడికి రా అని అవినాష్ అంటాడు. అంటే వీళ్ళు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉన్నారు, ఏంటి పిలవాలి అనేసి, అంటే నబీల్ని ఎట్లా కొట్లా షీల్డ్ మనం యూజ్ చేసుకోవాలి, అవసరమైతే మ్యానిపులేట్ చేసి నబీల్ అనేసి. నబీల్ లాస్ట్కి ఇవ్వకుండా అయినా ఉంటాడు, లేదా ఇస్తే ఓజీకైనా ఇస్తాడు. వీళ్ళకి ఇచ్చేటట్టయితే నాకు అనిపించట్లేదు నబీల్. ఇప్పుడున్న నబీల్ చాలా టెన్షన్ పడిపోతున్నాడు, నాకేమేమన్నా పాడైపోయిందా, నేను వీళ్ళతో కలుస్తున్నాను, అసలు అబ్బాయికి అర్థం కావట్లేదు ఇప్పుడు ఏం చేయాలి ఎలా చేయాలి అనేసి. సో కాకపోతే ఒక పాయింట్ నబీల్ క్లియర్గా చెప్పాడు, ఇది మనం ఇక్కడ లోపల ఉన్నాము, బయట చూడలేదు, ఒక ప్లాన్ చేసుకొని ఆడితే అది సరిగ్గా రాదు, మనకు నచ్చినట్టు మనం ఆడితే బాగా ఆడతాము, ప్లాన్ చేసుకొని ఆడితే మైనస్లు ఉంటాయి అన్నాడు. అది వ్యాలిడ్ పాయింట్, అది చెప్పి అది నిజమే అనిపించింది. ఇకపోతే ఈ yashmi ఇంకా ఈ మన nikhil ఉన్నారు కదా, వాళ్ళు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోవాలి, ఇద్దరు రూమ్లోకి వెళ్ళి ఎవరి పాటికి వాళ్ళు పడుకున్నారు. తర్వాత నబీల్ వస్తే yashmi లేస్తుంది అనమాట. వాళ్ళ దగ్గర ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇంత nikhilతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుంది, అమ్మ పెట్టుకోవద్దు హండ్రెడ్ పర్సెంట్ అని అయినా చెప్పాలి, లేదా పెట్టుకో హండ్రెడ్ పర్సెంట్ అయినా అని చెప్పాలి. అటు ఇటు కాకుండా ఈ దాగుడు మూతలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ సాంగ్స్ వచ్చినప్పుడు ఆ అమ్మాయితో వేయడు, మళ్ళీ ఒక్కొక్కసారి వేస్తాడు, గందరగోళంగా ఉంది. ఏ సాంగ్ అన్నా రాని yashmi ఒకటే డ్యాన్స్ వేసుకుంటుంది, అందరూ ఏంటి yashmi ఏమైంది నీకు అని అడుగుతున్నారు అనమాట. సో nikhilతో వేస్తే ఏమవుతుంది, ఏం కాదు, ఏంటో nikhil నాకు అర్థం కావట్లేదు. nikhil ఇప్పుడు రోహిణితో వేస్తున్నాడు, ప్రేరణతో వేస్తున్నాడు, అందరితో వేస్తున్నాడు కదా. సో అది ఆ విషయానికి కొంచెం క్లారిటీ వస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
ఇకపోతే నెక్స్ట్ రోహిణికి పాపం ఆ హార్ట్ సింబల్, బెలూన్ సింబల్ ఎవరు ఇవ్వలేదని బాధపడుతూ ఉంటే అప్పుడు రోహిణి కోసం బిగ్ బాస్ బిగ్ బాస్ తేజ రోహిణి మీరు ఇద్దరు ఇది చేయండి అనేసి బెలూన్స్ రోజ్ పెటల్స్ పంపిస్తారనమాట. సో అక్కడ ఒక సాంగ్ పెడతారు, బాగా చేస్తారు రోహిణి తేజ, ఇంకా అందరు కలిసి డ్యాన్స్ వేస్తారు, అక్కడ బాగుంటుంది. ఆ తర్వాత ప్రేరణ దోశల దగ్గర మళ్ళీ స్టార్ట్ చేసింది. ప్రేరణ యాక్చువల్గా ఏమవుతుందంటే నేను చెప్తా మీకు లైవ్లో ఏం జరిగిందంటే, yashmi రెండు దోశలు కదా yashmiకి, yashmi ఏమంటుందంటే నాకు ఒక్క దోశ చాలు అంటే సరే yashmi నీ దోశ నాకు ఇవ్వంటే అవినాష్ సరే తీసుకో అంటది. అలాగే vishnupriya కూడా నాకు ఒక్క దోశ చాలు అంటది. అప్పుడు Tasty Teja vishnupriya dosa Tasty Teja అడుగుతాడు అనమాట, సరే తీసుకో అని vishnupriya కూడా అనేస్తుంది. ఇప్పుడు ప్రేరణ దోశలు వేస్తుంటుంది. ఆల్రెడీ Tasty Teja రెండు తీసి తినేసాడు పాపం, తనకు బాగా ఆకలేస్తుందంటే ఈరోజు, రోజు తినడంట, అందరు తినిన తర్వాత తింటాడంట, ఈరోజు చాలా ఆకలేస్తుందంట. తను తినడానికి వస్తే రెండు తినేసి మూడోది ఏమంటే nikhilకి వేయాలి అనింది. nikhil ఏమన్నాడు Tasty తేజతో, నువ్వు తినేసేరా, నువ్వు తినిన తర్వాత నా రెండు నేను వేసుకుంటా అంటాడు అనమాట. ఆ అబ్బాయి అట్లా చెప్తున్నాడు, నీకేంటి ప్రాబ్లం అంటే అమ్మాయి ఏమంటది, నువ్వు కిచెన్ డిపార్ట్మెంట్ అయ్యి ఉండి ఎక్స్ట్రా దోశలు ఎలా తింటావు అంటే అది ఎక్స్ట్రా దోశ ఎలా అవుతుంది, అది vishnupriya దోశ కదా అని ఆ అబ్బాయి అంటాడనమాట. సో అక్కడ Tasty Teja హర్ట్ అవుతాడు ప్రేరణ విషయంలో. అవినాష్ని కూడా ఎక్స్ట్రా దోశ అంటది, ఇది ఎక్స్ట్రా దోశ కాదమ్మా ఇది yashmi దోశ అని అవినాష్ క్లారిటీగా చెప్తాడు ప్రేరణకు అనమాట. సో ప్రేరణ ఏమీ మారుతున్నట్టు లేదు. ఇంకొక పంచ్ gautham దగ్గర నుంచి కూడా పడింది, అదేంటంటే సీతాఫలాలు తీసుకొస్తాడు కదా, తీసుకొచ్చి నేను నాలుగు తిన్నాను బై, ఇప్పుడు పది ఇస్తున్నా తినండి, నేను తిన్నదానికి వడ్డీతో సహా మీకు ఇచ్చేస్తున్నా తినేసేయండి అని ఒక పంచ్ ఇస్తాడనమాట. అది కూడా బాగానే పేలింది ప్రేరణకాయ. అయినా ప్రేరణ మారలేదు. ఇంకొకసారి కూడా పాపం Tasty Teja ఏదో వాళ్ళ అమ్మ రాలేదని బాధపడుతూ ఉంటాడు అక్కడ కూర్చొని. అక్కడికి వెళ్ళి ఆ అబ్బాయిని కన్సోల్ చేసే టైంలో ఇప్పుడు వద్దండి ఇప్పుడు వద్దండి అని ఆ అబ్బాయి ఆల్రెడీ లోలో ఉన్నాడు కదా అంటే అమ్మాయి హర్ట్ అవుతుంది, నేను నిన్ను కన్సోల్ చేయడానికే కదా వచ్చాను, నీకు హోప్ ఇవ్వడానికే కదా వచ్చానంటే ఆ అబ్బాయి ఆల్రెడీ మూడ్ ఆఫ్లో ఉన్నాడు, నాకు ఏ హోప్ వద్దు నాకు ఏ వద్దు అంటుంటే కూడా ఆ అమ్మాయి అక్కడ ఉంటే ఆ అబ్బాయి ఆ మాట ఇప్పుడు ఏం వద్దండి వెళ్ళండి అనగానే ఇంకా అమ్మాయి హర్ట్ అయిపోతుంది. మళ్ళీ పాపం తర్వాత అన్సీన్లో వచ్చి ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసి సారీ చెప్తాడనమాట. సరే అంటది, ఇంకా అంతటితో అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటి, మెగా చీఫ్ టాస్క్ పెడతారు కదా, ఆ టాస్క్లో నిజంగా అవినాష్ లక్కీ. అక్కడ కొన్ని రోప్స్ ఉంటాయి, ఆ రోప్స్ అన్నిటికీ ముడులేసి ఉంటారనమాట. ఆ ముడి ఎవరైతే ఫాస్ట్గా విప్పి అక్కడున్న చీఫ్ అనే వర్డ్ తీసుకెళ్ళి అక్కడ పెడతారో వాళ్ళే విన్. అవినాష్ ఎంత ఫాస్ట్గా ఇప్పేస్తాడంటే అంత ఫాస్ట్గా ఇప్పేస్తాడు, ఫటాఫట్ ఇప్పేసి వెళ్ళి అక్కడ పెట్టేస్తాడు, విన్ అయిపోతాడు. నెక్స్ట్ రోహిణి పెడుతుంది, థర్డ్ nikhil పెడతారు, yashmiకి ఏమి రావు లాస్ట్లో, అన్నీ అట్లే ఉంటాయి ముడులు, చాలా ముడులు అయినా తీసుకెళ్ళి పెడుతుంది అనమాట. లాస్ట్లో gautham అంటాడు, yashmi నీ ముడులన్నీ ఇక్కడే ఉన్నాయి, నువ్వు అయినా తీసుకొచ్చి పెట్టావంటే yashmi ఇంకెలాగ ఓడిపోయాం కదా అని పెట్టేస్తుంది అనమాట. సో అది అదనమాట. ఇకపోతే Tasty Teja Tasty Teja అక్కడ కూర్చొని బాధపడుతుంటాడు. డే ఎండ్ అయిపోతుంది, లైట్లు ఆపేస్తే అయ్యో ఇంకా మా అమ్మ వచ్చే ఛాన్స్ ఏమాత్రం లేదని అప్పుడు అవినాష్, రోహిణి, gautham అందరూ వెళ్ళి ఓదారుస్తారు. nikhil కూడా వెళ్ళి పాపం ఓదారుస్తాడు. nikhil చెప్తాడు, సారీ రా నేను వర్స్ట్ ప్లేయర్ అంటే జైలుకి పంపుతారు అనుకున్నాను, లేదా నామినేషన్ అవుతుంది అనుకున్నాను, కానీ ఇట్లా పేరే ఫ్యామిలీ వీక్ కట్ అవుతుందని నాకు తెలీదు, నాకు తెలుసుంటే నేను చేసుండేవాడిని కాదు అని సారీ చెప్తాడనమాట.
సో అక్కడ gautham కూడా నాకు బాగా నచ్చాడు, nikhil నచ్చాడు. gautham బాగా అరే వదిలేయరా ఇంకెంత ఏడుస్తావు అసలు, నువ్వు లాస్ట్ సీజన్లో ఎలా ఉన్నావు అది ఇది అనుకొని. సో ఒక ఒక డైలాగ్ అంటాడు, నాకు ఆ డైలాగ్ భలే నచ్చింది నచ్చింది ఏంటంటే కన్నీళ్ళు కట్టిపడే Tasty తేజ ఇచ్చి పడే అనేసి. నిజంగా ఆ డైలాగ్ చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత Tasty తేజ వాళ్ళంతా వెళ్ళి తినేసి పడుకుంటారనమాట. అప్పుడు వాళ్ళ నైట్ ఎప్పుడో వాళ్ళ అమ్మ వస్తుంది అనమాట. ఇంకా Tasty తేజ ఫుల్ హ్యాపీ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆంటీ చికెన్ కర్రీ తెస్తుంది, ఆ చికెన్ కర్రీ తినిపిస్తుంది అందరికీ. vishnupriya ఏమో ఆ చికెన్ కర్రీ వేసుకొని తినింది. మధ్యలో రోహిణి అంటుందన్నమాట, అరే వాళ్ళు అడగాలి కదరా మనల్ని, వాళ్ళకి ఫుడ్ వచ్చినప్పుడు మనకి ఏం ఆఫర్ చేయలేదు కదరా, మన ఫుడ్ ఎలా తీసుకుంటారా అన్నట్టుగా రోహిణి అంటుందన్నమాట. ఇక అక్కడ చికెన్ కోసం కాదు, వాడు తినాలి కదా అనేసి. నాకు ఆ పాయింట్ సరిగ్గా అర్థం కాలే. బట్ నాకు ఏమనిపించింది అంటే ఇప్పుడు చూడండి, yashmiకి ఫుడ్ వచ్చినప్పుడు అసలు అమ్మాయి లోపలికి తీసుకెళ్దు, ఆ చికెన్ బిర్యానీ అదంతా ఆ టేబుల్ మీదే వదిలేస్తుంది. అలాగే nikhilకి మైసూర్ పాక్ ఏదో వచ్చినప్పుడు అందరు తీసేసుకుంటారు. ఇంకా మిగిలిన వాళ్ళు, నాకు నబీల్ది గుర్తులేదు గులాబ్ జామ్ మరి అందరికీ షేర్ చేస్తాడో లేదో, pridhviకి ఫిష్ అది వచ్చినప్పుడు అది కూడా తన టేబుల్ మీద పెట్టేస్తాడు. మరి ఎక్కడ వాళ్ళు ఎందుకు అలా అనుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. బట్ రోహిణి ఆ మాట అనిందనమాట. మరి ఏమో నేను దీని మీద కరెక్ట్గా కమెంట్ చేయలేను, ఎందుకంటే నేను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు వాళ్ళు ఫుడ్ షేర్ చేస్తారా లేదా అని. సో రోహిణి అయితే అలా ఫీల్ అయిందనమాట. తర్వాత ఇంకేంటి, ఇంకొక మాట అంటది రోహిణి Tasty తేజ, అరే మా అమ్మోళ్ళు వస్తే మాకు ఇన్ని మాట్లాడాలని తెలియదురా, మేమైతే మహా అయితే బిగ్ బాస్ thank you అంటావు, నువ్వేంట్రా ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అంటే రోహిణికి ఎక్కడో డౌట్ వచ్చింది, వీడేమన్నా స్క్రిప్ట్గా రెడీ చేసుకున్నాడా, ఇదంతా స్క్రిప్ట్ రాసేసినట్టున్నాడు అని. ఆ మాట అడగకుండా ఇంత ఎలా చెప్పగలిగేవారని నాకు కూడా అనిపించింది కొంచెం. అంటే తనకు ఆడియన్స్ మైండ్లో రిజిస్టర్ అయ్యే వర్డ్స్ సెంటెన్సెస్ ముందే రాసేసుకొని ముందే ప్రిపేర్గా పెడేస్తున్నాడు. ఇప్పుడు దాకా ఏమన్నాడు, మా అమ్మ వస్తే చాలు, మా అమ్మ వస్తే చాలు అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు, టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటాను అంటున్నాడు. అంటే ఏంటి మీకు గుర్తుందా, మణికంఠ కూడా ఇలాగే అనేవాడు, ఫస్ట్ వీక్ సర్వైవ్ అయితే చాలు అని ఫస్ట్ వీక్లో అన్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు, ఎయిట్ వీక్స్ సర్వైవ్ అయితే చాలు అన్నాడు. అంటే స్ట్రాటజీ. తర్వాత టాప్ ఫైవ్ అలా మార్చడం అంటే ఇప్పుడు దాకా ఆడియన్స్కి ఏంటి, టా మా అమ్మ వస్తే చాలు, మా అమ్మ వచ్చేదాకా ఉంటే చాలు అన్నాడు. ఇప్పుడు టాప్ ఫైవ్ అంటున్నాడు అనమాట. వాళ్ళు ఒక స్ట్రాటజీగా ఒక ఆడియన్స్కి ఎలా చెప్తే, మనము ఎలా కన్వే చేస్తే ఆడియన్స్ మైండ్లో రిజిస్టర్ అవుతుందో అలా పదే పదే Rohini, Avinash, Teja, no doubt including Gautham వీళ్ళంతా అలాగే మాట్లాడుతున్నారు. ఆడియన్స్కి ఎలాగ నచ్చుతుందో అలాగే నచ్చుతు అలాగే చేస్తున్నారు. ఇంకా నబీల్కి అయితే ఏదో తేడా కొడుతున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు అవినాష్, రోహిణి, తేజ పక్క నుంచి నువ్వు టాపు, నువ్వు టాప్లో ఉన్నావు. వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఆ అబ్బాయిని మంచి చేసుకొని ఎట్టొకటి ఆ షీల్డ్ వాడుకుందాం అనేసి, నువ్వు టాప్లో ఉన్నావు, నువ్వు టాప్లో ఉన్నావు అని ఒక భ్రమలో పెట్టారు. వచ్చిన వాళ్ళంతా నువ్వు బాగా ఆడుతున్నావు అన్నారు, కానీ ఏంటి అన్నది నబీల్కి చెప్పలే. నబీల్కి ఇప్పుడు అర్థం కావట్లే, gautham టాప్ అంటున్నారు మరి నా పరిస్థితి ఏంటి అనేసి నబీల్కి కొంచెం టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. పైగా నాకు అవినాష్ వాళ్ళదే నవ్వొస్తుంది, ఎందుకంటే పక్క నుంచి నబీల్ నువ్వు టాప్, నువ్వు టాప్, నువ్వు టాప్, అని అన్నారు. వచ్చిన వాళ్ళు ఎవరు నువ్వు టాప్ అని చెప్పలా, బాగా ఆడుతున్నా అన్నారు. పాపం నబీల్ అయితే కొంచెం బాగా టెన్షన్ పడుతున్నాడు అనిపించింది. చూడాలి, నబీల్ అయితే డెఫినెట్గా సపోర్ట్ చేయడు రేపు. షీల్డ్గా వీళ్ళకి ఇవ్వడని నాకు అర్థమైపోయింది. వీళ్ళకి వీళ్ళ గేమ్ వాళ్ళు కూడా డీకోడ్ చేస్తున్నారు బాగానే. చూడాలి ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి ఎలా ఉంటుందో. బట్ ఒకటైతే నిజం, టేస్టీ తేజ సిద్ధం చేశాడు ప్రేరణ కోసము, స్పాట్ పెట్టేశాడు. మండే ప్రేరణకు పెడతాడు స్పాట్. ఓ రేంజ్లో ప్రేరణను ఆడుకుంటాడు చూడండి. ఎందుకంటే అది ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళు త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు నుంచే ఎలాగ అమ్మాయికి నామినేషన్ వేయాలి, ఏం వేయాలి, ఎలా పెట్టాలి, దానికంతా సీన్ రెడీ చేసి పెడుతున్నాడు ఇప్పుడు స్క్రిప్ట్. మండే వచ్చినప్పుడు చూసుకోండి, టేస్టీ తేజ ప్రేరణకి నామినేషన్ వేస్తాడు. అదండి ఈరోజు ఎపిసోడ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.